Hi friends, welcome back to our channel. Mahashivratri మాస శివరాత్రి కంటే మార్గశిర మాసంలో వచ్చే ఆర్ద్ర నక్షత్ర అభిషేకం చేయడం చాలా మంచిది అని, ఆ ఆర్ద్ర నక్షత్రం ఈ నెల డిసెంబర్ 7వ తారీఖున వచ్చిందని ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను. ఈ వీడియోలో నేను మా ఇంట్లో చేసిన అభిషేకానికి సంబంధించిన పూర్తి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. నేను మా ఇంట్లో శివయ్యని తీసుకొచ్చి అభిషేకం చేయాలి, ఎలా చేయాలి అని ఆలోచిస్తున్నప్పుడు నండూరి శ్రీనివాస్ గారు ఒక వీడియో అయితే నాకు దొరికింది. ఆ వీడియోతో నేను ప్రతి నెలలో వచ్చి మాస శివరాత్రికి అభిషేకం అయితే చేస్తున్నాను. సో ఇప్పుడు కూడా అదే వీడియోని ఆన్ చేసి ఆ ఆడియో ప్లే చేసి మీకైతే అభిషేకం చేసి చూపిస్తాను, మీరు కూడా చూడండి.
అందులో మొట్టమొదటి ధ్యాన శ్లోకం ఉంటుంది. అది వచ్చినప్పుడు కళ్ళు మూసుకుని చదవండి. తర్వాత నుంచి వచ్చే 15 శ్లోకాలకి ఉద్ధరణితో అభిషేకం చేస్తూ హాయిగా చదువుకోండి. ధ్యానం వందే శంభుపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్త జనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఇప్పుడు అభిషేక శ్లోకాలు చెప్తాను. నమస్తే రుద్రమన్యవ ఉదోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే కరాభ్యాం తే నమో నమః. యాతే రుద్ర శివా తను శాంతా తస్యేర్నమో నమః. నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ తే నమః. సహస్రబాహవే తుభ్యం నమో మీఢుష్టమాయ తే కపర్దినే నమస్తుభ్యం కాలరూపాయ తే నమః. నమస్తే చాత్తశస్త్రాయ నమస్తే శూలపాణయే హిరణ్యపాణయే తుభ్యం హిరణ్యపతయే నమః. నమస్తే వృక్షరూపాయ హరికేశాయ తే నమః. పశూనాం పతయే తుభ్యం పథీనాం పతయే నమః. పుష్టానాం పతయే తుభ్యం క్షేత్రాణాం పతయే నమః. ఆతతాయి స్వరూపాయ వనానాం పతయే నమః. రోహితాయ స్థపతయే వృక్షాణాం పతయే నమః. నమస్తే మంత్రిణే సాక్షాత్ కక్షాణాం పతయే నమః. ఓషధీనాం చ పతయే నమః సాక్షాత్ పరాత్మనే. ఉచ్చేర్ఘోషాయ దేవాయ పత్తీనాం పతయే నమః. సత్వానాం పతయే తుభ్యం వనానాం పతయే నమః. సహమానాయ శాంతాయ శంకరాయ నమో నమః. ఆదీనాం పతయే తుభ్యం వ్యాధీనాం పతయే నమః. కకుభాయ నమస్తుభ్యం నమస్తేస్తు నిషంగిణే. స్తేనానాం పతయే తుభ్యం కృత్రిమాయ నమో నమః. తస్కరాణాం నమస్తుభ్యం పతయే పాపహారిణే. వంచతే పరివంచతే స్థాయూనాం పతయే నమః. నమో నిచేరవే తుభ్యం అరణ్యపతయే నమః. ఉష్ణీషిణే నమస్తుభ్యం నమస్తే పరమాత్మనే. విస్మృతాయ నమస్తుభ్యం ఆసీనాయ నమో నమః. శయనాయ నమస్తుభ్యం సుషుప్తాయ నమో నమః. ప్రబుద్ధాయ నమస్తుభ్యం స్థితాయ పరమాత్మనే. సభారూపాయ తే నిత్యం సభాయాః పతయే నమః. నమః శివాయ సాంబాయ బ్రహ్మణే సర్వసాక్షిణే. ఇది ఈ స్తోత్రము. ఇప్పుడు మీకు మీలో రుద్రం వచ్చిన వాళ్ళు ఉంటే కనుక మీకు ఇది విని చాలా ఆశ్చర్యం వస్తుంది. ఏమిటంటే రుద్రమంత్రాలే ఇందులో ఉన్నవన్నీ నేను, కానీ మహనీయులు శ్లోకాల రూపంలో ఇచ్చారు. 15 శ్లోకాలు అంతే కదా. వీటిని ఇవి శ్లోకాల రూపంలో ఉన్నాయి, పురాణం నుంచి వచ్చాయి కాబట్టి స్త్రీలు కానీ పురుషులు కానీ పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా హాయిగా అభిషేకం చేసుకోవచ్చు. మరి పూర్వ సువాసినులు అయితే ఎలాగండి అంటే పూర్వ సువాసినులు కూడా హాయిగా అభిషేకం చేసుకోవచ్చు. ఒక చిన్న స్ఫటికలింగం తెచ్చుకోండి, వాళ్ళైతే స్ఫటికలింగానికి చేసుకోవచ్చు. చిన్న శివలింగం తెచ్చుకుంటే సరే.
అలాగే ఆడవాళ్ళు శివలింగానికి అభిషేకం చేయొచ్చా, శివలింగం ఇంట్లో పెట్టుకోవచ్చా, ఇలాంటి అనుమానాలు ఉన్నాయి కదా, అవన్నీ తీసేయండి. అవి ఎవరో పుట్టించినవి. ఎవరైనా శివుడికి అభిషేకం చేయొచ్చు. చిన్న శివలింగం తెచ్చుకోండి, పెద్ద పెద్దవి తెచ్చేసుకోకండి. అన్ని కులాల వాళ్ళు చేయొచ్చు. మరి ఆడవాళ్ళకి ఆటంకం వస్తుంది కదండి, వస్తే కనుక ఒక 4 రోజులు మానేసి మళ్ళీ 5వ రోజు సాయంత్రం నుంచి హాయిగా చేసుకోవచ్చు.
అందరికీ ఉన్నట్టు నేను కూడా ఇంట్లో శివయ్యని పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అన్న కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు నండూరి శ్రీనివాసరావు గారి వీడియో అయితే చూశాను. ఈ వీడియో చూసిన తర్వాత ఒక మహాశివరాత్రి రోజుని శివయ్యని ఇంటికి తీసుకొచ్చాను. ఆ రోజు నుంచి ప్రతి మాస శివరాత్రికి నేనైతే అభిషేకం చేస్తూ ఉన్నాను. ఇంతటి గొప్ప వీడియోని అందించిన నండూరి శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఓం నమః శివాయ.